Cosmopolitan Christ చర్చ్కి welcome. మనం ఆరాధనలోకి వెళ్ళక ముందు ప్రిన్స్ వచ్చి ఒక పాట పాడి ఆరాధనని సాగిస్తాడు.
ఈరోజు దేవా నీకు స్తోత్రం అనే పాట పాడుకుందాం. దేవా నీకు స్తోత్రము ఈ రాత్రిలో నీ వెలుగు దీవె నాకై కావుము నన్నెప్పుడు రాజా ప్రభు రెక్కల నీడలో పునీయేసుని పేరిటన్ మన్నించుము కాని పనులను చేసిన నేను నీ దుర పోవాక సమా దానమాయన దేవానికు స్తోత్రము ఈ రాత్రిలో నీ వెలుగు దీవె నాకై కావుము నన్నెప్పుడు చావు నుండుట కెన్నాడు భీతి లేక జీవింపచేసి జీవాపు నరుదానము లో మహిమలో లేవామాడియ నటుము నేను చీకటి నిద్రను రోయుచూదుత లేని దీన బునుందు మానకుండగా దూతలన్ గుడి చేయ గణమెప్పుడు గల్గునో. దేవానికు స్తోత్రము ఈ రాత్రిలో నీ వెలుగు దీవె నాకై. Thank you.
Corinthians 2వ కొరింథియన్స్ 5th chapter 20 verse. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుని రాయబారము అయి దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలు కొనుచున్నాము. ఈ వాక్యానికి అర్థము, పౌలు చెబుతున్నది ఏమిటంటే, యేసుక్రీస్తు శిష్యులు ఆయనకు రాయబారులు, అంబాసిడర్స్ లాంటివారు. రాయబారము అనగా ఒక రాజు తరపున మాట్లాడుతూ ప్రజల యొక్క సందేశం చెబుతారు. మన దేశానికి ఫారెన్ మినిస్టర్ జయశంకర్ మన దేశాన్ని యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో రిప్రజెంట్ చేసినట్టు మనం కూడా మన దేవుణ్ణి యేసుక్రీస్తుకి ఒక రాయబారముగా ఉంటూ అందరికీ దేవుని మహిమ, ఘనత మరియు గొప్పతనాన్ని తెలియచేయాలని బైబిల్ మనకు చెబుతున్నది. ఈరోజుతో ఈ వాక్యం ముగిసించింది. ఎండింగ్ ప్రేయర్ చేసుకొని లైవ్ని ముగించుకుందాం. ఒకరినంత ఎలాంటి అపాయం జరగకుండా చూసినందుకు thank you యేసయ్య. మమ్మల్ని కొత్త ఇంటికి తీసుకొచ్చి మమ్మల్ని పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు ఎలాంటి అపాయం జరగకుండా చూసినందుకు thank you యేసయ్య. మేము మీ సన్నిధానంకి వచ్చి మిమ్మల్ని ఆరాధించేలాగా చూసినందుకు thank you యేసయ్య. మాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు thank you యేసయ్య. మేము పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా మాకు ఎలాంటి అనారోగ్యం రాకుండా మాకు మంచి ఆహారం అనుగ్రహించినందుకు thank you యేసయ్య. పంజాబ్లో ఉన్న డాడీని కూడా సురక్షితంగా మళ్ళీ ఇంటికి చేసేలాగా చూడండి యేసయ్య. మేమందరం మిమ్మల్ని ఆరాధించి మీ వాక్యాన్ని చదివేలాగా చూడండి యేసయ్య. మళ్ళీ రేపు పొద్దున్న లేచి మీ సన్నిధానంకి వచ్చి మిమ్మల్ని ఆరాధించి మా రోజు మొదలు పెట్టుకునేలాగా చూడండి యేసయ్య. ఆమేన్. ఈరోజుతో ఈ లైవ్ ఎండ్ అయింది. Thank you.